కాలంలో ప్రయాణించడం, భవిష్యత్తును చూడడం, ఇవన్నీ మనం సైన్స్ ఫిక్షన్ కథల్లో వింటూ ఉంటాం కదా. కానీ ఒక స్పెషల్ అద్దం సహాయంతో ఈ కలల్ని నిజం చెయ్యాలని ఓ ప్రయోగం జరిగిందని తెలుసా? అదే కోజిరేవ్ అద్దం. ఇంతకీ ఏంటిది? దాని వెనుకున్న ఆ వింత ప్రపంచంలోకి వెళ్ళిపోదాం పదండి. సరే, ఈ కథ కోసం మనం పంతొమ్మిది వందల తొంభైకి వెళ్ళాలి. సైబీరియాలో గడ్డకట్టే చలిలో బయటి ప్రపంచంతో సంబంధమే లేని ఓ చిన్న గ్రామంలో ఒక సీక్రెట్ ఎక్స్పెరిమెంట్ స్టార్ట్ చేశారు. దాని ఫలితాలు చూసి సైంటిస్టులకే మైండ్ బ్లాంక్ అయింది. ఆ ప్రయోగంలో పాల్గొన్న ఒక తను తన అనుభవాన్ని ఇలా చెప్పాడు. అంటే చూడండి, కేవలం భయపడటం కాదు, ఆ భయం గదినిండా నిండిపోయిన ఒక వస్తువులా ఫీలయ్యారట. అసలు ఆ గదిలో అంత భయపెట్టేదేముంది? ఈ ప్రయోగం జరిగిందే డిక్సన్ అనే చోట. అంటే సైబీరియాలో దాదాపు ప్రపంచానికి చివర్లో ఉన్న మారుమూల ప్రాంతమన్నమాట. కావాలనే అంత ఏకాంత ప్రదేశాన్ని ఎంచుకున్నారు. దానికో కారణముంది. ఆ పరికరంలోకి వెళ్ళిన వాళ్ల జర్నీ నిజంగా నమ్మశక్యంగా లేదు. ఫస్ట్ ప్రాణం పోతుందేమో అన్నంత భయం. ఆ తర్వాత ఆ భయాన్ని దాటితే గతాన్ని కళ్లారా చూసే ఒక అద్భుతమైన అనుభవం. ఇవి ఒక మనిషి లోపల ఎదుర్కొన్న నాలుగు ముఖ్యమైన దశలు. ఇక ప్రయోగం పీక్స్కి వెళ్ళినప్పుడు అస్సలు ఊహించనిది జరిగింది. ఓ వ్యక్తికి తన చిన్నప్పటి రూపం కళ్లముందు కనిపించింది. సరే, కనిపించిందిలే అనుకుంటే ముప్పై ఏళ్ల క్రితం నాటి ఆ పిల్లాడు ఇప్పుడున్న తనను చూసి నువ్వెవరు అని అడిగాడట. అసలిదెలా సాధ్యం? ఎంతటి విచిత్రమైన ప్రయోగాన్ని, ఈ కాన్సెప్ట్ని కనిపెట్టిన ఆ జీనియస్ ఎవరు? ఆయనే నికోలాయ్ కోజిరేవ్, ఒక వివాదాస్పద రష్యన్ ఫిజిసిస్ట్.
కోజిరేవ్ చెప్పేవన్నీ ఉత్త కల్పనలని కొట్టిపారేయడం చాలా ఈజీ. కాని పంతొమ్మిది వందల ఎనభైల చంద్రుడి మీద అగ్నిపర్వతాలున్నాయని ఆయన చెప్తే సైంటిస్టులందరూ నవ్వారు. కాని కొన్ని సంవత్సరాల తర్వాత నాసా అపోలో మిషన్లు పంపిన ఫోటోలు చూసి షాక్ అయ్యారు. ఆయన చెప్పిందే నిజం. మరి కాలం గురించిన ఆయన థీరీలు కూడా నిజమేనా?
కోజిరేవ్ అద్దాల వెనుకున్న సైన్స్ మన ఊహకు కూడా అందనిది. ఆయన ప్రకారం టైం అంటే మనం గడియారంలో చూసేది కాదు. అది ఈ విశ్వమంతా ప్రవహించే ఒక ఎనర్జీ, ఒక ఫిజికల్ ఫోర్స్ అన్నమాట.
మరి ఈ ఎనర్జీ ప్రవహించడానికి ఒక మీడియం కావాలి కదా. కోజీరేవ్ దాన్ని ఈథర్ అని పిలిచారు. ఎలాగైతే గాలి మన చుట్టూ ఉందో, అలాగే ఈథర్ అనే ఈ కనిపించని పదార్థం విశ్వమంతా నిండి ఉంటుందని, ఈ టైం ఎనర్జీ దాని గుండానే ప్రవహిస్తుందని ఆయన నమ్మకం. మోడర్న్ సైన్స్ దీన్ని ఒప్పుకోకపోయినా ఆయన సిద్ధాంతానికి ఇదే ఫౌండేషన్.
స్పేస్ టైం గురించి మనందరికీ ఐన్స్టైన్ చెప్పింది తెలుసు. గ్రహాలలాంటి బరువైన వస్తువులు స్పేస్ టైంను వంచుతాయని ఆయన చెప్పారు. కాని కోజిరేవ్ ఇంకో అడుగు ముందుకేశారు. కాలం ప్రవహించడం వల్ల స్పేస్ టైం వంగడమే కాదు, ఒక తాడును మెలితిప్పినట్టు మెలితిరుగుతుంది, అంటే టోర్షన్ ఫీల్డ్స్ క్రియేట్ అవుతాయని ప్రతిపాదించారు.
ఈ థియరీని ప్రూవ్ చేయడానికే కోజిరేవ్ ఒక సింపుల్ టెలిస్కోప్ వాడారు. ఆశ్చర్యంగా ఆయన ఒకే నక్షత్రానికి సంబంధించి మూడు వేర్వేరు పొజిషన్లను ఒకేసారి డిటెక్ట్ చేశారు. అది ఇప్పుడున్న చోటు, దాని కాంతి మనల్ని చేరకముందు అది ఉన్న పాత చోటు, ఇంకా అది భవిష్యత్లో ఉండబోయే చోటు. టైం అనేది విశ్వంలో ఇన్స్టెంట్గా ప్రయాణిస్తుందనడానికి ఇదే ప్రూఫ్ అని ఆయన వాదించారు.
సరే, ఇంతకీ ఈ టైం ఎనర్జీని పట్టుకోవడానికి, దాన్ని ఒకే చోట ఫోకస్ చేయడానికి కోజిరేవ్ ఎలాంటి పరికరాన్ని తయారుచేశారు? దాని డిజైన్, అది పనిచేసే విధానమేంటో ఇప్పుడు చూద్దాం.
ఇది కోజిరేవ్ అద్దం. సింపుల్గా చెప్పాలంటే ఇది అల్యూమినియంతో చేసిన ఒక స్తూపాకార గది. దీని డిజైన్ స్పెషాలిటీ ఏంటంటే ఇది బయటి నుంచి వచ్చే టైం ఎనర్జీని ఒకే చోట ఫోకస్ చేసి దాని ప్రభావాన్ని కొన్ని రెట్లు పెంచుతుంది. లోపల కూర్చున్న వ్యక్తిపై ఆ ఎనర్జీ ప్రభావం చూపిస్తుందని నమ్మేవారు.
థియరీ పక్కన పెడితే అసలు ఈ అద్దాల లోపల కూర్చున్న వాళ్లకు ఎలాంటి ఎక్స్పీరియన్సులు కలిగాయి? అక్కడ రిపోర్టైన సైకిక్ పవర్సు, వింత వింత సంఘటనల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఒక ప్రయోగంలో వేర్వేరు దేశాల్లో ఉన్న వాళ్ల మధ్య టెలిపతిని టెస్ట్ చేశారు. నార్మల్ రోజుల్లో సక్సెస్ రేట్ కేవలం పది శాతం మాత్రమే. కానీ భూమి అయస్కాంత క్షేత్రం చాలా యాక్టివ్గా ఉన్నప్పుడు, అంటే సౌర తుఫాన్లు లాంటివి వచ్చినప్పుడు, అదే సక్సెస్ రేట్ అమాంతం తొంభై ఐదు శాతానికి పెరిగిపోయింది. అంటే మన స్పృహకు విశ్వశక్తులకు మధ్య ఏదో బలమైన కనెక్షన్ ఉన్నట్టే కదా. ఆ అద్దంలో ఎక్కువసేపు గడిపిన వాళ్ల అనుభవాలు కూడా దాదాపుగా ఒకేలా ఉన్నాయి. తొంభై శాతం మంది గాల్లో తేలుతున్న ఫీలింగ్ వచ్చిందన్నారు. ఇంకా షాకింగ్ విషయమేంటంటే డెబ్బై ఐదు శాతం మంది యూఎఫ్ఓలను చూశామని చెప్పారు. ఇవన్నీ వాళ్ల భ్రమలా, లేకపోతే వీళ్లు నిజంగానే వేరే లోకాలతో కనెక్ట్ అయ్యారా?
ఒక భయంకరమైన అనుభవంతో మనమిప్పుడు the observers అనే ఒక గగుర్పాటు కలిగించే కాన్సెప్ట్లోకి వెళ్తున్నాం.
ప్రయోగాల్లో పాల్గొన్న వాళ్లు చూసింది కేవలం వెలుగులనో యూఎఫ్ఓలనో కాదు. వాళ్లు the observers అని పిలిచే కొన్ని మిస్టీరియస్ జీవులను కూడా చూశారు. విచిత్రమేంటంటే ఒకరికొకరు సంబంధం లేని వేర్వేరు వ్యక్తులు కూడా ఈ జీవులను ఒకేలా వర్ణించారు. అవేంటంటే మనిషి ఆకారంలో ఉన్నాయి, ముఖం లేదు, కాని ప్రకాశవంతమైన కాంతితో ఉన్నాయి అని చెప్పారు.
ఇంత సంచలనం సృష్టించిన ఈ పరిశోధన ఆ తర్వాత ఏమైంది? దాని లెగసీ ఏంటి? దీని గురించి ప్రభుత్వాలెందుకు మౌనంగా ఉన్నాయి? ఆ విషయాలు చూద్దాం.
కోజిరేవ్ పరిశోధనల హిస్టరీ చూస్తే ఒక ఇంట్రెస్టింగ్ ప్యాటర్న్ కనిపిస్తుంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నాసా ఆయన అంచనాని కరెక్టని చెప్పింది. పంతొమ్మిది వందల తొంభైలలో సిఐఏ ఈ రీసెర్చ్ మీద సీక్రెట్గా ఓ కన్నేసి ఉంచిందని తెలిసింది. ఇంకా చెప్పాలంటే రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో సైంటిస్టులు ల్యాబ్లో టైం రిఫ్లెక్షన్ను ప్రదర్శించారు. ఇవన్నీ కేవలం యాదృచ్ఛికమా?
ఇక్కడ అసలు కాన్ఫ్లిక్ట్ క్లియర్గా కనిపిస్తోంది. ఒకవైపు మెయిన్ స్ట్రీమ్ సైన్స్ దీన్ని ఒప్పుకోవట్లేదు, మరోవైపు ప్రభుత్వ ఏజెన్సీలు దీనిమీద ఇంకా ఇంట్రెస్ట్ చూపిస్తూనే ఉన్నాయి. అసలు ఆ సీక్రెట్ డాక్యుమెంట్స్లో ఏముంది? ఎందుకు వాటిని ఇంకా బయటపెట్టట్లేదు?
చివరగా ఒక్కసారి ఆలోచించండి. మానవజాతి సామర్థ్యాన్ని ఎన్నో రెట్లు పెంచగల ఒక టెక్నాలజీ, అదే సమయంలో దాన్ని దుర్వినియోగం చేస్తే అంతే ప్రమాదకరం కూడా. మరి అలాంటి టెక్నాలజీని రహస్యంగా దాచిపెట్టాలా, లేక ప్రపంచంతో పంచుకోవాలా? ఏది కరెక్ట్? ఈ ప్రశ్నతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం.